హాయ్ అండి, అందరికీ నమస్కారం. పేద కుటుంబాలకు చెందిన పిల్లలకు నాణ్యతమైన విద్య అందించడం ప్రభుత్వ లక్ష్యం. ఈ దిశగా కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేట్ పాఠశాలలో ఉచిత ప్రవేశాలకు ఉత్తర్వులు జారీ చేసింది. ఇది ఒక గొప్ప శుభవార్త అని చెప్పవచ్చు. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం గాను ప్రైవేట్ పాఠశాలలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ సీట్లను పేద విద్యార్థులకు కేటాయించారు. ఈ free education in private school పథకం ద్వారా వేలాది మంది విద్యార్థులు ప్రయోజనం పొందుతారు. పేదరికం చదువుకు అడ్డం కాకూడదు. ఈ ఉచిత ప్రవేశాలకు సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుంది. అర్హులైన విద్యార్థులు ఒకటో తరగతిలో ప్రవేశాల కోసం ఈ నెల ట్వంటీ ఎయిట్ నుంచి మే ఫిఫ్టీన్ వరకు దరఖాస్తు చేయవచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అప్లై చేయడానికి C S E dot A P dot G O V in dot in వెబ్సైట్ను సందర్శించాలి. ప్రాథమిక వివరాలతో పాటు అవసరమైన అన్ని పత్రాలను ఆన్లైన్లో సమర్పించాలి. సరైన పత్రాలతో దరఖాస్తు చేయడం ముఖ్యం. Free education in private school పొందడానికి ఇది మొదటి అడుగు. దరఖాస్తుతో పాటు చిరునామా ధృవీకరణ కోసం కొన్ని పత్రాలు తప్పనిసరి. తల్లిదండ్రుల ఆధార్ కార్డ్, ఓటర్ కార్డ్, అదేవిధంగా రేషన్ కార్డ్, అలాగే భూమి హక్కుల పత్రం, job card, passport, driving licence, విద్యుత్ బిల్, అద్దె ఒప్పందం వంటివి సమర్పించవచ్చు. ఇందులో ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది. పిల్లల వయసు నిర్ధారణ పత్రం కూడా సమర్పించాలి. ఐబీ, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ స్కూల్లో మార్చి థర్టీ వన్ నాటికి ఐదేళ్లు, స్టేట్ సిలబస్ స్కూల్లో జూన్ వన్ నాటికి ఐదేళ్ళు నిండిన వారు అర్హులు. దరఖాస్తుల స్వీకరణ తరువాత అర్హుల ఎంపిక జరుగుతుంది. మే సిక్స్టీన్ నుంచి ట్వంటీ వరకు గ్రామ వార్డు సచివాలయాల డేటా ప్రకారం విద్యార్థుల అర్హతలను నిర్ణయిస్తారు. ఈ ప్రక్రియ పారదర్శకంగా ఉంటుంది. అర్హులైన వారిలో లాటరీ విధానంలో ఎంపిక జరుగుతుంది. మొదటి విడత ఫలితాలను మే ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫోర్ మధ్యలో విడుదల చేస్తారు. సీట్లు పొందిన వారు ప్రవేశ నిర్ధారణ జూన్ టూన జరుగుతుంది. సీట్లు మిగిలితే రెండో విడత లాటరీ ఉంటుంది. రెండో విడత ఫలితాలను జూన్ సిక్స్న విడుదల చేస్తారు. Free education in private school ద్వారా మీ పిల్లల భవిష్యత్తుకు పునాది వేయండి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వ పాఠశాలలోనూ మార్పులు రానున్నాయి. జనవరి ట్వంటీ సెవెన్న రాష్ట్ర వ్యాప్తంగా వార్షికోత్సవాలు నిర్వహించాలని నిర్ణయించారు. విద్యార్థులకు పోటీలు, బహుమతులు అందిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. Thank you.